పెదవేగి మండలం కొప్పాకలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు ప్రభుత్వం తరపున ఇస్తున్న పుస్తకాలతో పాటు తాను వ్యక్తిగతంగా కూడా సిద్ధం చేసి ఏర్పాటు చేసిన పుస్తకాలను విద్యార్థులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అందజేశారు. ఇదే విధంగా నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో సైతం ప్రభుత్వం అందిస్తున్న స్కూల్ కిట్స్తో పాటు విద్యార్థులపై మక్కువతో చింతమనేని ప్రభాకర్ తాను సొంతంగా ఇస్తున్న పుస్తకాలను సైతం కలిపి విద్యార్థులకు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలంటూ మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నాయకుల వరకు సూచించారు.
వచ్చుతున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారిని
ఓకే, రికార్డ్ కూడా చేయండి మేడం. రికార్డ్ చేయించి పర్ఫెక్ట్ చూడండి. ఓకే సార్. కిట్ తెమ్మన్నాను. Okay sir.
MLA గారికి శ్రీమతి టి.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారు శ్రీమతి టి పుష్పావతి గారికి, ఎంఈఓ 1 నరసింహమూర్తి గారికి, ఎంఈఓ 2 వెంకటరమణ గారికి, ఎండిఓ సూర్యకుమార్ గారు సకాలంలో ఇవ్వవలసినవన్నీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మిడ్ డే మీల్స్ కూడా నేను సర్ప్రైజ్ విజిట్కి వస్తాను. ఎక్కడ తేడా జరిగినా, అవకతవకలు జరిగినా, ఎక్కడ నీట్నెస్ లేకపోయినా, ఏది తేడా ఉన్నా కానీ సహించే మనిషిని కాను. నాతో అనిపించుకోవద్దు. ఆ పరిస్థితి మీరు ఎవరు దయించి తెచ్చుకోవద్దండి. మీరు క్రమశిక్షణగా పనిచేయండి. మాలో ఏమన్నా లోపం ఉంటే మాకు తెలియజేయండి. మా నాయకుల్లో లోపం ఉన్నా, మాలో లోపం ఉన్నా మేము కూడా చక్కదిద్దుకుంటాం. సరైనటువంటి పరిపాలన మీకు అందే విధంగా ప్రభుత్వానికి, ఇటు ప్రజలకి, ఇటు అధికారులకి మధ్యలో వంతులు లాంటి మేము లేకపోతే కనెక్టివిటీ పోద్ది. కనెక్టివిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కనెక్టివిటీ లేకపోతే ఈ పక్కన ఎంత బారు బ్రిడ్జి కట్టినా, ఆ పక్కన ఎంత బారు బ్రిడ్జి కట్టినా అది అసలు లేకపోతే ఏం చేస్తారు? మీరు ఏం చేయలేరు, ప్రజలు ఏం చేయలేరు. కాబట్టి కనెక్టివిటీని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది జాగ్రత్తగా మెయింటైన్ చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయునులకి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు.